అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కొంచెం వీడియో అయితే లేట్ అయ్యింది. కొంచెం కాదమ్మా, చాలానే లేట్ అయ్యింది అని అంటారా? బద్ధకం ఎక్కువైపోయిందండి, అందువల్ల కొంచెం లేట్ అయ్యింది. వాళ్ళ ఇంటి ముందు అయితే పెద్ద రథం అయితే వేసింది. తర్వాత గారెలకైతే మిక్సీకి అయితే పట్టింది. గారెలు అయితే వేస్తుంది మా అమ్మ. గారెల్లోకి అయితే చికెన్ కర్రీ అయితే వేసుకొని తిన్నాము. సూపర్ ఉంది కాంబినేషన్. నేను బిర్యానీ వండుతాను అని అంటే, ఏమొద్దు, నువ్వు వండితే సాయంత్రానికి అవుతుంది ఆ బిర్యానీ అని అంది. చూసారా నా మీద ఎంత నమ్మకమో, అలా ఉంటుంది కూతురు మీద ప్రేమ అంటే. కానీ మా అమ్మకి నేనంటే చాలా ఇష్టము. చికెన్ కర్రీ అయితే మా అమ్మ అయితే చేస్తుంది. భోజనాలు అయిపోయిన తర్వాత పిండి వంటలన్నీ సదిరేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఐదున్నరకి అయితే బయలుదేరాము. నేనైతే అసలు ఖాళీ లేదు, ఎలాగలా అయితే వచ్చేసాము భీమవరం. భీమవరం వచ్చిన తర్వాత మేము నర్సాపురం అయితే వెళ్ళాము. నర్సాపురంలో మా అత్తయ్య గారు ఇంటి దగ్గర అయితే తీర్థం అయితే జరుగుతుంది, అక్కడికైతే వెళ్ళామండి. ఇక్కడ ఏంటో అన్ని అరటిపళ్ళు ఉన్నాయి అని అనుకుంటున్నారా? అమ్మవారు కదండి, అందరూ అరటిపళ్ళే ఇస్తారు. అలాగని చెప్పి మేము కూడా అరటిపళ్ళు తీసుకుందామని చెప్పి అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. చాలా పెద్ద క్యూ ఉందండి బాబు, ఎప్పటికి వెళ్తామో ఏంటో అని అనుకున్నాము. లోకైతే వెళ్ళబోతున్నాను, కానీ అమ్మవారిని చూపించడానికి అయితే అస్సలు వీలు అవ్వలేదు. ఎందుకంటే చాలా పెద్ద జనాలు అయితే ఉన్నారు, అందువల్ల వీలు అవ్వలేదు. వారికి దండం అయితే పెట్టేసుకొని బయటకైతే వచ్చేసాము. బయటికి రాగానే ఇంకా పాటలు అయితే చాలా బాగా పాడుతున్నారు. బాగా డెకరేషన్స్ మీరే చూడండి, చాలా బాగా చేస్తారు నర్సాపురంలో ఈ తీర్థం వచ్చేసి. ఇంకా అన్ని బొమ్మలు అయితే ఉన్నాయి. మళ్ళీ ఇంకొక అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళి మహాలక్ష్మి అమ్మవారు అక్కడికైతే వెళ్ళేసి అక్కడ కూడా దండం అయితే పెట్టుకుందామని చెప్పి వీడియో తీయడానికి అయితే అమ్మవారిని చూపిద్దాం అనుకున్న అస్సలు వీలవ్వలేదు. సారి వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మవారిని అయితే చూపిస్తానండి. ఇలా అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత ఆ జనాలు చూసారా ఎంతమందో. ఆ జనాల్లో అయితే మనం ఇంకా నడిచే పని లేదు, వాళ్ళే నెట్టుకుంటూ వెళ్ళిపోతారు, అంతమంది జనాలు అయితే ఉన్నారు. ఇంటికి రాగానే ఒక పావు కిలో చికెన్ పకోడీ అయితే తీసుకున్నాడు మా ఆయన. పకోడీ తినేసామండి. తిన్న తర్వాత జైంట్ వీల్ ఎక్కాలి అని అన్నాడు. నేనైతే ఎక్కనండి, మీరు ఎక్కేసేయండి అని అంటే కూడా వినిపించుకోకుండా టికెట్లు అయితే తీసేసుకున్నాడు. టికెట్లు తీసేసుకున్న తర్వాత ఇంకా తప్పదు కదండి, సరేలే అని చెప్పి ఎక్కేసాము. నాకెంత భయం ఉందో నా ఆపోజిట్లో ఒక అమ్మాయి ఉంది, తనకు కూడా అంతే భయం ఉంది. వాళ్ళ అన్న చెల్లెళ్ళంట, తనకి భయంగా ఉంది. ఇంకా తనతో మాట్లాడితే ఇంకా నాకు జనాలందరూ చీమల్లాగా అనిపించారు. చాలా భయం వేసింది అంత పైనుంచి చూస్తుంటే. ఎక్స్పీరియన్స్ కూడా అంతే బాగుంది. అన్నీ ఎంజాయ్ చేయాలని చెప్తున్నారు మా హస్బెండ్. తర్వాత ఇంకా బయటకైతే వచ్చేసాము. అయితే వచ్చేసాము. ఏది తినాలో అర్థం కావట్లేదండి. ఇంకా సరేలే అని చెప్పి కొలంబస్ ఏమంటారో నాకైతే సరిగ్గా తెలియదు, అక్కడికైతే వెళ్ళాము. ఎక్కుదాం రా అని అన్నాడు. నేనైతే ఎక్కనండి, మీరైతే ఎక్కేసేయండి అని అన్నాను. ఎందుకంటే ఎక్కిన వాళ్ళు చూస్తే ఎక్స్ప్రెషన్స్ మామూలుగా లేదండి, ఒక్కొక్కళ్ళు తూలిపోతున్నారు, ఆపండ్రా బాబు అన్నట్టు అయిపోయింది. హస్బెండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఎక్కేశారు, నేనైతే ఎక్కలేదండి. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. టైం చాలా అయిపోయిందండి బాబు, టైం అయితే అస్సలు చూసుకోలేదు. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఐస్ క్రీమ్ అయితే తీసుకొని తినుకుంటా మా హస్బెండ్ నేను వెళ్తున్నాము. ఈ బ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.